Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, షుగర్ అన్నది చాలామందిని బాధిస్తూ ఉంటుంది. కాకపోతే కొంతమంది ఏంటంటే ఈ ఇంగ్లీష్ మందులు వాడడానికి భయపడుతూ ఉంటారు, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని.
అవును.
కానీ ఆయుర్వేదాలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఆ మందులు తీసుకుంటే మంచిది అని అనుకుంటూ ఉంటారు. ఆయుర్వేదంలో షుగర్కి ఎలాంటి మంచి మందులు ఉన్నాయి సార్, కొంచెం చెప్పండి.
సార్, షుగర్కి సంబంధించే కాదు, ఏ జబ్బుకు సంబంధించి అయినా ఆయుర్వేదంలో అద్భుతమైన పరిష్కారాలు ఉన్నాయి. ఈవెన్ వేరే విధానాల్లో తగ్గని వాటికి పూర్తిగా తగ్గించే విధానం ఆయుర్వేదంలో ఉంది. ఆ విద్యలన్నీ కూడా చాలామంది దగ్గర ఉన్నాయి. కాకపోతే జనం వచ్చినప్పుడే మనం చేయగలుగుతాం. అది మన దగ్గరికి నమ్మి ప్రతిదీ ఉంది ఆయుర్వేదంలో. ఎందుకంటే పురాతన కాలం నుంచి ఉంది, మనిషి పుట్టిన దగ్గర నుంచి ఏ జబ్బుకైనా ఉంటుంది ఆయుర్వేదంలో.
అవును అవును అవును.
సర్జరీలు అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి అవసరం లేదు, అంత మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఆ విధానం అట్లాంటిది. ఇప్పుడు షుగర్ వచ్చేసరికి చాలామంది ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు, వాటి మీద మెయింటెనెన్స్ అవుతున్నారు. కానీ పూర్తిగా ఎవరికైనా మళ్ళీ డోస్ పెంచకుండా ఉందా? డోస్ పెంచాల్సి వస్తుంది కదా.
ఖచ్చితంగా పెంచాల్సి వస్తుంది.
ఎందుకంటే ఒకటి, షుగర్లో కూడా ఆహార నియమం అనేది చాలా ముఖ్యం. అది ఇంగ్లీష్ కావచ్చు, హోమియో కావచ్చు, లేకపోతే ఆయుర్వేదం కావచ్చు, ఏదైనా కానీ ఆహార నియమం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది.
ayurveda కావచ్చు.
అలాగే వ్యాయామం చేయటం, డైలీ ఒక గంట వ్యాయామం చేయాలి. షుగర్కి సంబంధించి ఏ అయితే మనకి షుగర్ లెవెల్స్ని రక్తంలో పెంచుతున్నాయో, అంటే చక్కెర కానీ, బెల్లం, తీపి వస్తువులు, అలాగే ఉప్పు, మైదా వస్తువులు, నూనె, ఇలాంటివన్నీ కూడా చాలా తగ్గించుకొని వీలైనంత వరకు సబ్స్టిట్యూట్కి వెళ్ళాలి.
ఓకే.
ఇప్పుడు ఆ ఉప్పు ఉంది, ఉప్పు అనేది ఇన్సులిన్ అనేది కణాలకు పట్టకుండా అడ్డుపడుతుంది. దానికి ఏం చేయాలి మనం? సైంధవ లవణం వాడుకోవాలి. సైంధవ లవణం ఆయుర్వేదంలో వాతపిత్త కఫదోషాలని కంట్రోల్ చేసి స్థిరత్వం చేస్తుంది. అలాగే బీపీ ఉన్న వాళ్ళకు కూడా సైంధవ లవణం వల్ల వాడటం వల్ల బీపీ కంట్రోల్లోనే ఉంటుంది కానీ పెరగదు.
పెరగదు,
అదే మామూలు ఉప్పు వాడితే బీపీ పెరిగింది.
పెరగదు.
సో ఇలాంటి సబ్స్టిట్యూట్స్కి వెళ్ళిపోవాలి. ఆయుర్వేదంలో ఏవైతే చెప్పామో అలాంటివి వాడుకుంటే, అలాగే నూనెలు, గానుగ నుంచి మంచి నూనెలు తెచ్చుకుంటే మనం ఈ కల్తీ నూనెల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ రాదు. అలాగే పాలు ఉన్నాయి, ప్యాకెట్లో వచ్చేదంతా ఏంది, అది ల్యాబ్ నుంచి వచ్చింది, బర్రె నుంచి వచ్చినవి కాదు, ల్యాబ్ నుంచి తయారవుతున్నాయి.
ల్యాబ్ నుంచి వచ్చేది. అవును అవును
ఫ్రక్టోజ్, ఈ షుగర్స్ అన్నీ ఉంటాయి వాటిల్లో.
అవును అవును.
నేను ఎన్ని మెడిసిన్స్ వాడినా షుగర్ తగ్గట్లేదని అంటారు. కానీ కారణం ఏంటి? నువ్వు తాగే టీ కాఫీల్లో already sugar mixed sugars ఉన్నాయి, అవన్నీ షుగర్ని పెంచుతాయి.
Sugar mixed.
అందుకని మనం వాడే వస్తువుల్లో ఏముంటున్నాయి గుణాలు చూసుకోవాలి. ఎలాంటి ఆహార నియమాలు కరెక్ట్గా పెట్టుకొని క్యాలరీస్ కరెక్ట్గా ఉండే విధంగా చూసుకుంటే వాళ్ళకి షుగర్ కంట్రోల్లో కొంత వస్తుంది ఆహారం వల్ల. అలాగే కొన్ని మూలికలు ఉన్నాయి ఆయుర్వేదంలో. పొడపత్రి, ఇది గుడమార్ అంటారు హిందీలో.
పొడపత్రి,
గుడ్ అంటే హిందీ, హిందీలో గుడ్ అంటే బెల్లం, తీపి, మార్ చంపేస్తుంది, తీపిని చంపేస్తుంది గుడుమార్ పొడపత్రి.
బెల్లం. ఓకే. చంపేస్తుంది.
అలాగే పొడపత్రితో పాటు నేరేడు గింజలు చూర్ణం, కాకరకాయ, బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు కూడా చాలా బాగా పనిచేస్తుంది షుగర్ కంట్రోల్ చేయడానికి.
బిర్యానీ.
కేవలం బిర్యానీ ఆకుని కాగబెట్టుకొని నీళ్ళలో తాగినా కూడా షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే రెడ్డివారి నానుబాలు, ఇది బయట పౌడర్స్ రూపంలో అమ్మటాలు లేవు, మన ఇళ్ళ చుట్టుపక్కల ఎక్కడ చూసినా దొరికిద్ది.
ఓ
దాని పాలు వస్తాయి గిల్లితే, దాన్ని కంటి చూపుకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కంటి చూపు బ్లర్రింగ్ ఉంటుంది.
అవును అవును
ఆ మసక మసకగా ఉండేది క్లియర్గా రావాలి అంటే రెడ్డివారి నానుబాలు అనేది తెచ్చుకొని ఎండబెట్టుకొని ఉదయము సాయంత్రము ఒక చెంచా తీసుకుంటే బాగా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. నరాలకు శక్తిని, ఇది నరాలకు శక్తిని కూడా బాగా ఇస్తుంది. అలానే కంటి చూపు మెరుగుపడుతుంది. అది వాడిన పావు గంట తర్వాత అరగంట తర్వాత గమనించుకుంటే కంటి చూపు క్లారిటీ ఉంటుంది. ఇంత బాగా రెడ్డివారి నాలుగు పనిచేస్తుంది. అది కూడా షుగర్లో మంచి వైద్యంగా పనికొస్తుంది.
పనిచేస్తుంది.
అలాగే ఇంకా వేరే మనం ఏమైనా కలపాలంటే మెంతులు, వేపాకు, తులసి ఇలాంటివన్నీ కూడా షుగర్ని పూర్తిగా కంట్రోల్లో పెట్టి షుగర్ వల్ల డ్యామేజ్ రాకుండా శరీరానికి. నేను ఇక్కడ ఇంకోటి క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామంది షుగర్ మెడిసిన్స్ వాడుతున్నారు కానీ పౌడర్స్ ఆయుర్వేదంకి వచ్చి కూడా అసలు షుగర్ వల్ల డ్యామేజ్ అయ్యేది ఫస్ట్ నర్వస్ సిస్టమ్. అది ఎక్కడైతే క్లాట్ వచ్చిందో, ఎక్కడైతే ప్రమా పెట్లిపోయి కొంచెం అవన్నీ కూడా క్లాట్స్ లాంటివి వస్తాయో, గుండెలో వస్తే హార్ట్ అటాక్ అవుతుంది, బ్రెయిన్లో వస్తే బ్రెయిన్ హ్యామరేజ్ అంటే పక్షవాతం వస్తుంది, కిడ్నీలో వస్తే కిడ్నీ ఫెయిల్యూరు.
బ్రె బ్రెయిన్ హ్యామరేజ్, కిడ్నీ ఫెయిల్యూర్.
ఇవన్నీ రావడానికి కారణం ఏంటి? మొత్తం నర్వస్ సిస్టమ్.
అవును,
ఈ నర్వస్ సిస్టమ్ను బాగు చేసుకునే మూలికలు వాడితే షుగర్ మందులతో పాటుగా నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకుంటాం. అప్పుడు ఈ షుగరు ఒక పది పాయింట్లు ఇరవై పాయింట్లు ఎక్కువ ఉన్నా కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు మనిషికి.
సైడ్ ఎఫెక్ట్.
అవి అశ్వగంధ, అశ్వగంధ అనేది అద్భుతం నరాల బలహీనత తగ్గడానికి కానీ, నర్వ నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండటానికి, బ్రెయిన్ కూల్గా ఉండటానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బల, తుత్తురు బెండ అని రకరకాల పేర్లతో పిలుస్తారు బయట, పిచ్చి బెండలు అంటారు, తుత్తురు బెండలు అంటారు. ఇందులో బల, అతిబల, నాగబల, రాజబల నాలుగు రకాలు ఉన్నాయి. మనకు రెండు అయితే బాగా దొరుకుతాయి. బల, అతిబల, దువ్వెనకాయల చెట్టు అంటారు, రౌండ్ దువ్వెనలాగా కాయలు ఉంటాయి.
సరే.
అలాగే దాంట్లో ఇట్లా కాయలాగా ముడుచుకొని ఉన్న రకం ఒక రకం. ఈ రెండు రకాల్లో ఏదైనా పర్లేదు. దాని వేరు నరాలు పైనుంచి టాప్ టు బాటమ్ ఎటువంటి నరాల వ్యవస్థనైనా కరెక్ట్ చేస్తాయి.
సరే,
నర్వస్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అటువంటప్పుడు షుగర్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావు.
రావు.
నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వకపోతే ఆటోమేటిక్ జబ్బులు రావు.
అవు అవును అవును అవును
అలాగే రక్త ప్రసరణ చాలా బాగా ఉంటుంది ఈ మూలికలు వాడటం వల్ల. ఇప్పుడు గ్యాంగ్రీన్ వస్తుంది, వేళ్ళు కాళ్ళు తొలగిస్తూ ఉంటారు.
అవును,
ఎందుకు వస్తుంది? అక్కడ దాకా మీకు రక్త సప్లై లేదు.
లేదు కాబట్టి
రక్తం సప్లై ఉంటే ఎండదు, ఆ వేలు కానీ కాలు కానీ కుళ్ళదు.
ఎండదు,
ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మెడిసిన్ తీసుకుంటే ఎమ్మటే తగ్గిపోతుంది.
మానిపోతుంది.
కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా అంటే కాళ్ళు చివర్ల దాకా, అలాగే సెక్సువల్గా కూడా అంగం చివరి దాకా కూడా రక్తం సప్లై బాగా అయ్యే విధంగా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే అశ్వగంధ, బల లాంటివి చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే
అంటే ఏవైతే సెక్స్ పవర్ కానీ బయట చెప్తున్నామో కొన్ని మూలికలు, ఆ మూలికలన్నీ కూడా దీనిలో పనిచేస్తాయి.
ఓకే.
శిలాజిత్తు ఇవి వాడుకుంటే ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ కాకపోతే బాడీ అంతా కూడా షుగర్ వల్ల పెద్ద ప్రమాదం ఏమి ఉండదు.
దాన్ని కాపాడుకోవాలి. అలాగే ఒక రోజు ఒక గంట అయినా సరే, అది వాకింగ్ చేస్తారా లేకపోతే ఇంకేదైనా స్పోర్ట్స్ ఆడతారా, షటిల్ ఆడతారా, అది మీ ఇష్టం. వాడితే ఒక గంట సేపు అలా ఆటలు ఆడితే లేదా వాకింగ్ చేస్తే శరీరం మొత్తం కూడా రక్తం సప్లై బాగా ఉంటుంది. బ్లడ్ సప్లై ఎప్పుడైతే బాగుందో శరీరంలో అన్ని అవయవాలు పూర్తిగా కోలుకొని బాగుంటాయి.
సార్
కాబట్టి ఒక గంట వ్యాయామం అనేది ఉండాలి. మైండ్ కూడా కూల్గా పెట్టుకోవాలి. షుగర్ ఉన్నవాళ్ళు ప్రశాంతంగా డైలీ ఒక పావు గంట పొద్దున్నే కూర్చొని ఫ్రెష్ అయిపోయి కూర్చొని ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ అంటే ఏదో చేయాల్సిన పని లేదు. ఓంకారాన్ని దిద్దుకోండి, మనసులో దిద్దండి, లేదా ఒక దీపం లేదా ఒక కొవ్వొత్తి పెట్టుకొని దాన్నే సాధి చూస్తూ ఆ సాధన ఆ సాధన లాంటి చిన్నది, అది ఏ మతం వాళ్ళైనా వాళ్ళు ఒక కొవ్వొత్తి అయినా పెట్టుకోవచ్చు.
తదేకంగా చూస్తూ
పెట్టుకొని అలాంటి సాధన చేస్తే మనసు ప్రశాంతం అయిపోతుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉందో ఈ గ్లాండ్స్ అన్నీ సిక్స్ గ్లాండ్స్ కరెక్ట్గా పనిచేస్తాయి. అవి షుగర్కి సంబంధించింది లివర్ కానివ్వండి, ప్యాంక్రియాస్ కానీ ఆ గ్లాండ్స్లో భాగమే కాబట్టి పైనుంచి సిస్టమ్ కరెక్ట్గా పనిచేసినప్పుడు ఇవి కూడా కరెక్ట్గా సెక్రెషన్ ఆఫ్ హార్మోన్స్, దానికి సంబంధించిన హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ చేస్తాయి.
అన్నిటికీ ఉపయోగం. అవును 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 చెక్ కరెక్ట్గా జరుగుతుంది. ఓకే
అప్పుడు షుగర్లు కానీ అన్నీ కంట్రోల్లో ఉంటాయి.
ఓకే
ఈ విధంగా చేసుకుంటే షుగరు ఎటువంటి బాధ పెట్టదు.
అంటే ఈ అశ్వగంధ బల గ్యాంగ్రీన్కి కూడా ఉపయోగపడుతుందా సార్? బాగా
అవి గ్యాంగ్రీన్కి ఇన్ఫెక్షన్కి ఏం పనిచేయవు, కానీ అంటే అశ్వగంధ కొంత పనిచేస్తుంది, ఎందుకంటే దాని పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ మందు, అది ఇమ్యూనిటీ బూస్టర్ కూడా.
పనిచేయదు. ఓకే, షూ పనిచేస్తుంది. ఓకే ఓకే
కాకపోతే షుగరు గ్యాంగ్రీన్ వచ్చినాక అంత ఇన్ఫెక్ట్ ఎఫెక్టివ్గా ఉండదు.
ఎఫెక్టివ్ ఉండదు.
కానీ ఆ నర్వస్ సిస్టమ్ బాగుంటుంది, నరాలు దెబ్బ తినకుండా రక్తం సప్లై బాగా అవుతుంది, దానికి పనిచేస్తుంది.
ఓకే, బాగా అవుతుంది. ఓకే
ఒకవేళ అట్లా గ్యాంగ్రీన్ వచ్చిన వాళ్ళు ఉంటే ఇవి వాడుకుంటూ షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటూ వేరే మెడిసిన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే
మేము ఒక పట్టీ కూడా పబ్లిక్లో చాలామందికి చెప్పాం, ప్రతి వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ ఐదారు రోజుల్లోనే పుండు మాడిపోతుంది, మాకు మంచి రిలీఫ్ వస్తుంది, పెయిన్ తగ్గుతుంది అని. నిన్న కూడా ఒక ఆవిడ ఫోన్ చేసింది, వస్తారంట నెల్లూరు దగ్గర, అతనికి పుండు పుండు యొక్క నొప్పి ఎక్కడా తగ్గలేదంట.
అబ్బా
నేను చెప్పిన ఈ పట్టీ వేసుకుంటే ఐదు రోజులు తగ్గింది, ఊరంతా చెప్తున్నాడంట అతను. ఆమె అంటుంది, సార్ మిమ్మల్ని కలవాల్సిందే అంటే పేదోళ్ళు అంటున్నారు కదమ్మా, ఎందుకు ఇక్కడ దాకా ఛార్జీలు అంటే, లేదు సార్ మిమ్మల్ని కలవాల్సిందే అంటున్నాడు, అతను అంత ఆనందంగా ఉన్నాడు, నొప్పి తగ్గిపోయింది, గ్యాంగ్రీన్ది, ఆ పట్టీ వేస్తేనే. లోపలికి కూడా మాకు మెడిసిన్ కావాలి వస్తామని ఫోన్ చేశారు. లోపలికి ఇన్ఫెక్షన్ తగ్గడానికి మందు కంపల్సరీ వాడాలి.
వాడాలి.
వాడుతూ ఆ బ్లాకేజెస్ ఉన్న రక్తం ఏదైతే సప్లై సరిగా అవ్వట్లేదు, అక్కడ బ్లాకేజెస్కి ఏదైనా మాస్ పేరుకొని ఉంటుంది, కొవ్వు కావచ్చు, చీము కావచ్చు, అవన్నీ తగ్గడానికి కూడా మెడిసిన్ ఇస్తాం మేము. అది క్లియర్ అయిపోయి బ్లడ్ సప్లై బాగుంటుంది. ఎప్పుడైతే చివరి దాకా నరంలో చివరి దాకా బ్లడ్ వచ్చిందో గ్యాంగ్రీన్ కూడా మానటానికి అవకాశం ఉంది. దాంట్లో ఇన్ఫెక్షన్కి సంబంధించిన మెడిసిన్ ఇస్తాం కాబట్టి ఒంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ పోతుంది.
ఆ మూలికల గురించి కొంచెం చెప్తారా సార్?
ఇప్పుడు డయాబెటిక్లో ఇన్సులిన్ అనేది ప్రాధాన్యం.
అవును.
షుగర్ అనేది రక్తంలో ఉంటే డ్యామేజ్ చేస్తుంది ఎక్కువగా ఉంటే, దాన్ని సెల్స్లోకి పంపించాలి.
మేము ఇక్కడ ఒక పౌడర్ తయారు చేసాము. ఇది నాకు ఒక మిత్రుడు ఇచ్చిన నూట యాభై సంవత్సరాల గ్రంథం రీప్రింట్ అవుతుంది.
హ్మ్.
ఆ గ్రంథంలోంచి ఇది తయారు చేశాను నేను.
ఓహ్!
ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే హెచ్ఐవిలు, క్యాన్సరు, పెరాలసిస్, ఎనీ ఇన్ఫెక్షన్, కాలు కుళ్ళిపోయిన గ్యాంగ్రీన్ కేసులు కానీ, చీము ఎక్కువ పడుతున్న కేసులు కానీ అన్నిటి మీద పనిచేస్తుంది.
ఫైన్.
పైగా దీనికి ఉన్న ఇంకొక గుణం, తిన్నది హండ్రెడ్ పర్సెంట్ ఒంటికి ఎక్కిస్తుంది. అలాగే నరాలు ఎంత డ్యామేజ్ అయిపోయి యాక్టివేషన్ తక్కువ ఉన్నా సరే, ఒక డెడ్ అయిపోయిన బ్యాటరీని కనుక ఎలిమినేటర్ ఎలా యాక్టివేట్ చేస్తుందో అలానే ఈ మెడిసిన్ నరాలను బాగా యాక్టివేట్ చేస్తుంది.
హ్మ్. ఓహ్!
అందువల్ల ఇది <coughs> అందువల్ల ఇది సెక్స్ కేసుల్లో కూడా ఇస్తాం మేము, నర్వస్ స్ట్రెంగ్త్ పెరగటానికి కోసం. అలాగే ఇన్ఫెక్షన్, చీము ఉందనుకోండి, చీము లాగేస్తుంది.
ఆ!
లోపల ఏదన్నా ఎక్స్ట్రా ఏవైతే వాటర్స్ లిక్విడ్స్ ఉంటాయో ఇన్ఫెక్షన్ సంబంధించినవి మొత్తం డ్రై అయిపోతాయి. దానివల్ల కాలు కూడా చీమంతా ఎండిపోతుంది గ్యాంగ్రీన్ కేసుల్లో. అలాగే షుగరు, రక్తంలో ఉన్న షుగర్ని సెల్స్లోకి పంపించింది ఇది.
హ్మ్.
దీనికి ఆ గుణం ఉంది, తిన్నది ఒంటికి పట్టించే గుణం. ఆ రక్తంలో ఉన్న ఇన్సులిన్ ఎప్పుడైతే I mean రక్తంలో ఉన్న షుగర్ ఎప్పుడైతే బ్లడ్లోకి వెళ్ళిపోయిందో మనిషికి ఎనర్జీ వస్తుంది. అలాంటి మంచి మందు ఇది. మాకు నేర్పిన పురాతన గురువులు ఎవరో రాసి పెట్టారు, మేము అది తయారు చేసాము.
ఆ!
ఇది ఎవరి దగ్గర దొరకదండి, మేమే తయారు చేస్తాం. ఇది చాలా బాగా అన్ని కేసులు, సెక్స్, హెచ్ఐవి, పెరాలసిస్, చెయ్యని రోగం అంటూ లేదు, అన్ని రోగాలకి పనిచేస్తుంది.
అన్ పనిచేస్తుంది.
ఇది చాలా మంచి మెడిసిన్.
ఆ!
దీంతోనే మేము చాలా వైద్యం చేస్తాము. దీంతోపాటు ఇంకా షుగర్ మూలికలు అవి వాడుకోవచ్చు. ఈ ఇన్ఫెక్షన్లో దీంతోపాటు ఇంకా రెండు రకాలు ఇస్తాం.
ఓకే.
చాలా బాగా కంట్రోల్ అయిపోద్ది చీము. చాలామందికి చేసాం, విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ చాలామందికి చీము ఎండిపోయింది.
Okay sir.
అట్లాంటి కేసులు చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఉండి ఆన్లైన్ తెప్పించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ వీడియోస్ మనం అడగం అప్లోడ్ చేయడానికి.
అదే. అదే. ఆ! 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 హ్మ్.
సో అంత రిజల్ట్స్ ఉన్నాయన్నమాట.
మంచిది.
ఓకే.
Thank you.